ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనము. ఆయన ద్వారానే మనము ఉభయలము ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యేసుక్రీస్తు ద్వారానే మనము ఉభయలము ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నామని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా యేసుక్రీస్తు చేసిన శిలువ కార్యము ద్వారానే యూదులు మరియు అన్యజనులు దేవుని సన్నిధికి చేరుటకు ఇప్పుడు అనువైన అందుబాటును కలిగి ఉన్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము ప్రకారము ఆయనే మార్గమును, సత్యమును, జీవమును. ఆయన ద్వారానే తప్ప ఎవడనో తండ్రి యొద్దకు రాడు. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గముగా ఉన్నాడు కనుక ఆయన ద్వారా మాత్రమే మనము తండ్రి సన్నిధికి చేరగలం. యోహాను సువార్త 10 అధ్యాయము 9వ వచనములో నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయిచుండునని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తే తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. అనగా ప్రభు తన్ను తాను అర్పించుకొనుట ద్వారా మనము గొప్ప హక్కు పొందగలిగి ఉన్నాం. సింహాసనాసీనుడై ఉన్న రాజాదిరాజు సన్నిధికి ప్రవేశము పొందిన వారమని భావం. అయితే ఈ వచనములో మనకు త్రిత్వము కనబడుతూ ఉన్నది. ఆయన సన్నిధియే మన గురి. అయితే మన పాపములు అడ్డముగా వచ్చున్నాయి. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనుక పాపులతో ఆయనకు పొత్తు లేదు. కాబట్టి పాపరహితుడైనటువంటి ప్రభు మధ్యవర్తిగా పూటకాపరిగా రావలసినది. కనుక తండ్రి సన్నిధిని చేరుటలో క్రీస్తు ద్వారానే ఆ భాగ్యము మనకు కలుగుచున్నది. అయితే సమయము సంపూర్ణమైనప్పుడు క్రీస్తు బయలుదేరి వచ్చి చేయవలసినది యావత్తు చేసి నమ్మినవారు తమ పాపాలు పోగొట్టుకుని దత్తపుత్రులయ్యేటట్టు అనుగ్రహించాడు. అయితే మూడవ వ్యక్తి లేనిది ఏ మానవునికి ఈ సత్యాలు గోచరము కానేరవు. ఆత్మ వలననే యేసు ప్రభు అని తెలియజేయుచున్నది.
ఆత్మ తానే క్రీస్తు యేసును గూర్చిన విషయాలు సత్యమని వినేవానికి తెలియపరిచి క్రీస్తును ఒప్పుకొనజేస్తున్నాయి. అసలు ఆత్మ సహాయము లేనిది బైబిల్లో ఏ సత్యములో మనకు తెలియవు. మరియు క్రీస్తును గైకొనిన వాడు పైనుండి రెండవసారి జన్మించులాగున ఆత్మ తానే ఆ పని చేస్తాడు. అందుకే ఆత్మ మూలముగా జన్మించి ఉన్నాం. ఆత్మ తానే నమ్మిన వారిని జీవింపజేస్తాడు. అప్పుడు విశ్వాసి హృదయంలోనికి వచ్చి వాని భయములను వెళ్ళగొట్టి నాయనా తండ్రి అని మొరపెట్టిస్తాడు. కనుక ప్రియమైన వారలారా, తండ్రి సన్నిధికి ఆత్మయందు చేరగలిగి ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.